శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో దసరా శరనవరాత్రులు పూజ చేసుకునే వాళ్ళు శ్రీ అన్నపూర్ణదేవి అమ్మవారిని మూడవ రోజు ఏ అలంకరణతో పూజ చేయాలి, తిథి ఏమిటి, దానం ఏమివ్వాలి, నైవేద్యం ఏం నివేదించాలి, అమ్మవారికి ఏమి చీర రంగు ధరించాలి, పూజ వలన కలిగే లాభాలు ఏమిటి, ఇలాంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దసరా నవరాత్రుల్లో అమ్మవారిని మూడవ రోజు శ్రీ అన్నపూర్ణదేవిగా భావించి అలంకరణ చేస్తారు. సకల ప్రాణకోటికి జీవన ఆధారం అన్నం. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఈ రూపంలో అమ్మని భావించి అన్నపూర్ణాదేవిగా అవతరిస్తారు.
శ్రీ క్రోధినామ సంవత్సరం, శరదృతువు, దక్షిణాయనం, అశ్విజ మాసం, శుద్ధ పాడ్యమి తిథి అక్టోబర్ మూడు గురువారం రోజు నుంచి అక్టోబర్ పదకొండు శుక్రవారం వరకు నవమి తిథి నవరాత్రులు రానున్నాయండి.
రోజు విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి అలంకరణ శ్రీ అన్నపూర్ణాదేవి రూపంలో మనకి దర్శనమిస్తారండి. ఈరోజు తిథియ వచ్చి తదియ తిథి నాలుగు అక్టోబర్ శుక్రవారం రాత్రి రెండు నలభై తొమ్మిది నిమిషాల నుండి ఐదు అక్టోబర్ శనివారం తెల్లవారుజామున నాలుగు ముప్పై ఆరు ముప్పై నిమిషాల వరకు తదియ తిథియ ఉంటుందండి. ఈరోజు నక్షత్రం స్వాతి నక్షత్రం రాత్రి ఏడు యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుందండి. తదుపరి విశాఖ నక్షత్రం. ఈరోజు అమ్మవారికి నివేదించవలసిన నైవేద్యం దద్దోజనం. ఈరోజు పుష్పాలు వచ్చి పొగడ. అమ్మవారు ధరించవలసిన చీర రంగు గంధం రంగు. ఫలితం ధనధాన్యములకు లోటు లేకుండా ఉండటం. దానం భోజనం ఎవరికైనా దానం చేస్తే చాలా మంచిదండి ఈరోజు. మంత్రం హ్రీం శ్రీం అన్నపూర్ణాయే నమః లేదా ఓం శ్రీ అన్నపూర్ణాదేవి నమః అని పఠించాలి. తొమ్మిది సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ పఠించవచ్చు.